హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Kirack boys and Khiladi girls అయితే ఈ వారం కుకింగ్ థీమ్తో అయితే మన ముందుకి వచ్చేస్తున్నారు. సో లాస్ట్ వీక్ మీకు ఏ గేమ్స్ బాగా నచ్చాయో, ఎవరు బాగా ఎంటర్టైన్ చేశారో మీరైతే కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే కుకింగ్ థీమ్లో వచ్చేసి మన వాళ్ళకి కుకింగ్ రాకపోయినా దాన్ని ఎంత చెత్తగా చేసినా కానీ ఫన్ అయితే వేరే లెవెల్లో అయితే ఇచ్చేస్తారని తెలుసు. బట్ వీళ్ళంతా బాగా ట్రై అయితే చేస్తున్నారు కుకింగ్ థీమ్లో కూడా. వీళ్ళు వేసే దోశలు చూస్తుంటే అస్సలు మతిపోతుంది. అలాగే మన చెఫ్ ఉన్నారు కదా, ఎవరు మన బిగ్ చెఫ్ యాదమ్మ రాజు గారు, ఆయన అయితే కామెడీ వేరే లెవెల్లో ఉంది. అలాగే ఈ వంటల్ని జడ్జ్ చేయడానికి ఈసారి మా ఇంటి వంట కార్యక్రమంలో ఉన్నటువంటి శ్రావణి గారైతే ఈ యొక్క వంటల్ని జడ్జ్ చేయడానికి మన కిరాక్ బాయ్స్కి అయితే కిలాడి గర్ల్స్కి వచ్చేస్తున్నారు. సో ఆమెను కూడా ఫస్ట్ టైం లైవ్లో చూడడం. సో ఆమె ఎలా జడ్జ్ చేస్తుందో ఈ వారం అయితే మనం చూసేయాలి. అలాగే వీళ్ళు వేసే దోశల్ని చూసి ఆమె ఎక్కడ మర్చిపోతుందో అనిపిస్తుంది ఆ దోశలు వేయడం. అలాగే మన చెఫ్ యాదమ్మ రాజు అయితే డ్రెస్ కానీ ఆ గెటప్ కానీ సూపర్గా ఉందని చెప్పాలి. అలాగే అందరూ కలిసి పృథ్వీని అయితే బాగా ఏడిపించేస్తున్నారు. కళ్ళకు గంతలు కట్టి ఫస్ట్ యాదమ్మ రాజు వచ్చి హక్ చేసుకుంటాడు. ఎవరని చెప్తాడు చెప్పు అని అంటే అబ్బాయి కాదు అని చెప్తాడు. అలాగే తర్వాత ఐశ్వర్య వచ్చి హక్ చేసుకుంటే ఇది కూడా అమ్మాయి కాదు ఎవరో అని చెప్తాడు. ఇలా అయితే కామెడీ అయితే సూపర్ లెవెల్లో ఉంది. అలాగే మన ప్రియదర్శి అండ్ రూప వీళ్ళు వచ్చేసి సారంగపాణి జాతకం సినిమా ప్రమోషన్ కోసం అయితే ఆ డైరెక్టర్తో పాటు వచ్చేసారు. వీళ్ళు వచ్చి మన శేఖర్ మాస్టర్ పేరుని మర్చిపోయి వేరే నేమ్ని అయితే పెట్టి చెప్తూ ఉంటాడు మన ప్రియదర్శి గారు. సో దాంతో మన శేఖర్ మాస్టర్ ఏంది డార్లింగ్ నా పేరే మర్చిపోయావా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇలా కొద్దిగా కామెడీగా జరుగుతూ ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్లో వచ్చేసి అమ్మాయిలకి అబ్బాయిలకి ఈ యొక్క వాటర్ మిలన్ జ్యూస్ని తయారు చేయమని చెప్పారు సైకిల్ తొక్కుతూ. సో ఆ యొక్క చేసే క్రమంలో వీళ్ళకి మధ్య ఒక చిన్న గొడవ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ గొడవలు నిజంగా బిగ్ బాస్ కంటే వేరే లెవెల్లో ఉన్నాయనే చెప్పాలి ఈసారి గొడవలు. ఎందుకంటే ఇద్దరు ఎక్కడా తగ్గట్లేదు, ఇద్దరు సమానంగా ఆడుతున్నారు ఈసారి మాత్రం. సో అన్నిట్లో గట్టి పోటీ అయితే అమ్మాయిలు కూడా బాగా ఇచ్చేస్తున్నారు. సో వీళ్ళ జ్యూస్ అయితే ఎక్కువ ఉన్నాయని చెప్పేసి వీళ్ళైతే ఇప్పుడు మేము మార్చుకుంటాము అంటే స్వాప్ చేస్తాము అని చెప్పేసి మన తేజస్వి అయితే చెప్తుంది. సో మరి దీన్ని ఈ గొడవని ఎలా సార్ట్అవుట్ చేసుకుంటారు? మన అనసూయ గారు అయితే వాళ్ళకే ఇచ్చేసేయండి అని చెప్పగానే మన పృథ్వీ బాగా ఫైర్ అయిపోయి అంటే మీరేంటి మాకు ఇచ్చేసేది అన్నట్టుగా ఒక చిన్న మాట అయితే అంటాడు. మరి దీనికి వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో, ఎలాంటి గొడవని స్టార్ట్ అవుతుందో, మరి ఎట్లా ఎండ్ చేస్తారో ఇవన్నీ కూడా ఈ వారం అయితే ఉంటుంది. ఫుల్ జోష్ ఆటలతో పాటు గొడవలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి ఈసారి. మరి ఇదంతా మీకు ఎలా అనిపించిందో మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు ఇష్టమైన వారెవరో కూడా చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.